Hello food addicts, welcome back to our channel. నేను మీ శ్రావణి. ఈరోజు వీడియోలో నేను మంచి పోషకాలున్న Munagaku కోడిగుడ్డు కర్రీని ఎట్లా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఈ Curry వీక్లీ ట్వైస్ చేసుకుంటే మన హెల్త్ చాలా బాగుంటుంది. దానికోసం ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో 3 to 4 tablespoons దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక మనం పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఒక ఎండుమిర్చి వేసుకొని ఈ పోపు దినుసులన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ Curry మొత్తాన్ని కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకుంటామండి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి కరివేపాకుని బాగా వేగనివ్వాలి. కరివేపాకు వేగాక ఇందులో ఒక పెద్ద ఆనియన్ని అలాగే 2 మిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం తగినంత సాల్ట్ అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ఒక పెద్ద గిన్నె దాకా మునగాకును యాడ్ చేసుకోవాలండి. మనం కరివేపాకును ఎట్లా అయితే దూస్తామో అట్లానే మునగాకుని కూడా దూసేసుకొని నీళ్ళతో బాగా వాష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మనం ఒక 5 నిమిషాల పాటు ఈ మునగాకుని బాగా మగ్గనివ్వాలండి. అంటే ఈ Munagaku అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా మగ్గనివ్వాలి. మనకి ఈ మునగాకులో చాలా అంటే చాలా వైటమిన్స్, మినరల్స్ ఉంటాయండి. మనం బయట డబ్బులు ఇచ్చి కొనే ఏ ఆకుకూరలోనూ కూడా మనకి ఇన్ని వైటమిన్స్, మినరల్స్ దొరకవు. ఈ మునగాకుని మెడిసిన్ తయారు చేయడంలో కూడా యూస్ చేస్తారండి. సో ఈ Munagaku ఎంత గొప్పదో అర్థం చేసుకోవచ్చు. మన కంటికి సంబంధించిన వ్యాధులన్నింటినీ కూడా ఈ Munagaku ఇట్టే నయం చేసేస్తుంది. సో ఖచ్చితంగా వీక్లీ ట్వైస్ అయినా సరే ఈ మునగాకుని వాడటం అలవాటు చేసుకోండి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గాక ఇందులో 2 కోడిగుడ్లను వేసుకోవాలండి. మనం కోడిగుడ్డు ఇప్పుడు ఎట్లా అయితే చేసుకుంటామో అదేవిధంగా ఈ Munagaku కోడిగుడ్డు కూర చేసేసుకోవడం అంతే. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇందులో మనం సపరేట్గా కారం అంటూ యాడ్ చేయమండి, పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. సో మీకు కావాలి అంటే కనుక పచ్చిమిర్చి ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోవచ్చు. అంతే, ఒక 5 నిమిషాలు అయితే మన Munagaku కోడిగుడ్డు Curry అనేది రెడీ అయిపోయింది. డెలివరీ అయ్యాక చాలామంది లేడీస్ కాల్షియం డిఫిషియన్సీతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు డైలీ ఏదో ఒక రూపంలో ఈ Munagaku తీసుకుంటే కాల్షియం పెరుగుతుంది. అంతేనండి, మన టేస్టీ టేస్టీ Munagaku కోడిగుడ్డు కూర రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వేడి వేడి అన్నంలో కొద్దిగా Munagaku కారం అలాగే Munagaku కోడిగుడ్డు Curry వేసుకుని నేనైతే నా లంచ్ కంప్లీట్ చేసేసాను. సో మీరు కూడా ఈ Munagaku కోడిగుడ్డు Curry ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ Munagaku కారం నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. మీకు కావాలి అంటే కనుక ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. That's all for today. Thanks for watching. Do like, share and subscribe to our channel Food Addicts by Urssravani.